శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ. దట్టమైన నల్లమల అడవుల మధ్యలో అందమైన శేషాచల కొండల నడుమ స్వయంభూగా వెలసిన అహోబిల లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వెళ్ళబోతున్నాం. ప్రశాంత వాతావరణంలో ఉన్న అహోబిల పుణ్యక్షేత్రం 108 వైష్ణవ దివ్యదేశాల్లో ఒకటిగా విరాజిల్లుతున్న ప్రదేశం. నరసింహస్వామి ప్రహ్లాదుని భక్తికి మెచ్చి స్తంభాన్ని చీల్చుకుని బయటికి వచ్చి హిరణ్యకశిపుణ్ణి సంహరించి రక్తకుండంలో తన్ని తాను శుభ్రపరచుకుని స్వయంభూగా వెలసిన ప్రదేశంగా ఇది ప్రసిద్ధి చెందింది. ఇక్కడ దిగువ ఎగువ అహోబిలంగా ఉంటుంది. దిగువ అహోబిలంలోని గుడిలో అద్భుతమైనటువంటి శిల్పకళ ఉంటుంది. ఇక్కడ స్వామివారు తెల్లవారుజామున మేలుకొలుపు సుప్రభాతంతో మేలుకొల్పి దర్శనాన్ని కల్పిస్తారు. ఆ సమయంలో దర్శనం చేసుకోవడం స్వామివారిని ఎంతో అద్భుతమైనటువంటి అనుభూతిగా తోస్తుంది. ఎగువ అహోబిలం సముద్ర మట్టానికి సుమారు 2800 అడుగుల ఎత్తులో ఉంది. ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించడానికి రైళ్లు, రోడ్డు మార్గం ద్వారా ప్రయాణించవచ్చు. హైదరాబాద్ నుంచి నంద్యాల వరకు రైల్లో ప్రయాణించి అక్కడి నుంచి బస్సు లేదా ప్రైవేటు వాహనాల ద్వారా సుమారు 68 కిలోమీటర్ల దూరంలో అహోబిలాన్ని చేరుకోవచ్చు. లేదా బస్సు ద్వారా ఆళ్లగడ్డ వెళ్ళి అక్కడి నుంచి 24 కిలోమీటర్ల దూరంలో అహోబిలం చేరుకోవచ్చు. అక్కడ మఠం గదులు, ఎన్నో సత్రాలు, ప్రైవేటు గదులు కూడా అందుబాటులో ఉంటాయి. ముందుగా అహోబిలంలో ప్రతిష్ఠించినటువంటి నరసింహస్వామిని దర్శించవచ్చు. ఆలయంలో శిల్పకళ ఎంతో అద్భుతంగా ఉంటుంది. తెల్లవారుజామున స్వామివారి మేల్కొల్పు సుప్రభాతంతో స్వామిని మేల్కొల్పి ఆ తరువాత కలిగించేటువంటి దర్శనంతో అనిర్వచనీయమైనటువంటి ఆనందానికి లోనవుతాము. తరువాత అక్కడి నుంచి 24 కిలోమీటర్ల దూరంలో దట్టమైనటువంటి నల్లమల అడవుల గుండా ఎంతో కష్టమైనటువంటి ప్రయాణం ద్వారా పావన నరసింహస్వామి దర్శనాన్ని చేసుకోవచ్చు. ఇక్కడ పావన నరసింహస్వామి దర్శనంతో పునీతమై పరశురామ తీర్థంలోని జలస్పర్శతోటి పాపాన్ని తగ్గించుకుని భార్గవ నారసింహ దర్శనంతో మనసు పవిత్రమై ప్రహ్లాదునికి యోగాసనాలు నేర్పించినటువంటి నరసింహస్వామి యోగానంద నరసింహస్వామి దర్శనం కలిగించిన యోగంతో ఛత్రవట నరసింహ క్షేత్రంలో భగవంతుని నీడలో హరినామ సంకీర్తనం చేసి కదంబ వృక్ష నీడలో సేదతీరుతూ ఉన్న కారంజ నారసింహుణ్ణి కనులారా దర్శించి ఎగువ అహోబిలానికి బయలుదేరుతాం.
ఇటు చూడు హనీ.
దిగువ అహోబిలంలో పావన నరసింహమూర్తిని దర్శించుకోవడానికి వెళ్ళే మార్గం అత్యంత ప్రమాదకరంగా ఉంటుంది. నల్లమల దట్టమైన అడవుల్లో సుమారు 24 కిలోమీటర్లు ఎగుడు దిగుడు కొండరాళ్ల మధ్య సరైన నడకదారి కూడా లేకుండా ఉండే మార్గంలో జీపు ద్వారా అక్కడికి చేరుకోవచ్చు. నిజానికి ఇది ఒక సాహసయాత్ర లాంటిదే. అలాగే జీపుని తోలేటువంటి డ్రైవర్లు ఇక్కడ ఎంతో నైపుణ్యం కలిగి ఉంటారు. వాళ్ళకి ఖచ్చితంగా మనం పాదాభివందనం చేయాల్సిందే. ఎగువ అహోబిలం ప్రధాన ఆలయానికి 2 కిలోమీటర్ల దూరంలో మాలోల నరసింహ ఆలయం ఉంటుంది. మాలోలుడు అంటే లక్ష్మీలోలుడు అని అర్థం. ఆ దర్శనం అయిన తర్వాత ఎగువ అహోబిలానికి 1 కిలోమీటర్ల దూరంలో కాలక్షేప మండపం దగ్గర ఉండే గుహలో వరాహ రూపంలో ఉండేటువంటి వరాహ నరసింహుడు దర్శనమిస్తాడు. స్వామి విగ్రహము తల వరాహ రూపంలో, శరీరం మానవ రూపంలో, తోక సింహపు తోకలాగా ఉండి 2 చేతుల్ని కలిగి ఉంటుంది. జ్వాలా నారసింహుడు మాలోల నారసింహునికి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో అచల ఛాయమేరు పర్వతం మీద స్వామి దర్శనమిస్తాడు. అతి కష్టమైన ఈ నడక ప్రయాణంలో స్వామి ఉగ్రుడై హిరణ్యకశిపుని ఉదరం చీల్చినట్లు ప్రతీతి. హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత కోపం చల్లారక ఊగిపోతున్న స్వామిని శాంతింపచేయడానికి దేవతలు గంగతో స్వామిని అభిషేకించి ఆ జలం లోయ వెంట ప్రవహిస్తున్నదని, అదే భవనాశిని నదిగా పిలువబడుతుందని చెప్తారు. ప్రహ్లాద వరద నారసింహులతో కలిసి మొత్తం 9 నారసింహ క్షేత్రాలు ఇక్కడ ఉంటాయి. వీటినే నవనారసింహ క్షేత్రాలు అంటారు. ఈ 9 గుళ్ళు చూడలేని వాళ్ళు, వెళ్ళలేని వాళ్ళు దిగువ అహోబిలంలోని ప్రహ్లాద వరద నారసింహ క్షేత్రంలోని మండప స్తంభాలపై ఉండే 9 మూర్తులను దర్శించుకోవచ్చు. నల్లమల కొండలు ఆదిశేషుని అవతారమని, తలభాగం తిరుమల, మధ్యభాగం అహోబిలము, తోకభాగం శ్రీశైలము అని చెప్తారు. ఇక జ్వాలా నరసింహస్వామిని దర్శించుకోవడానికి వెళ్ళే మార్గం అత్యంత కష్టంతో కూడినటువంటి ప్రయాణం. అక్కడ సరైనటువంటి నడకదారి అనేది ఏమీ ఉండదు. కొండలు, గుట్టలు, అలాగే భవనాశిని నది లోపలి నుంచి ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఇదే అహోబిల పుణ్యక్షేత్ర వివరాలు.
హరే కృష్ణ. జ్వాలా నరసింహుని తరువాత ఆ పైన ఉగ్ర నరసింహ స్తంభం ఉంటుంది. ఆ స్తంభాన్ని చేరుకోవటం ఇంకా చాలా కష్టమైనటువంటి విషయం.